అందరికీ నమస్కారం. మా త్యాగరాయ గానసభ తరఫున ఈరోజు మేము మా కమిటీ తరఫున కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అందులో భాగంగా ప్రాచీన కళలైన ఒగ్గు కథలు, సింధు యక్షగానాలు, బుర్రకథలు, హరికథలు, అదేవిధంగా కర్ణాటక సంగీతము, నృత్యము, దాంతోపాటు మిమిక్రీ, ఇతర కళలు అన్నీ కూడా నెలలో ఒకరోజు, అంటే నెల రోజుల్లో ఒకరోజు ఒక్కొక్క కళకి మేము కేటాయించాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా ఆ సింధు యక్షగానం ఉంది. ఆ రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానివ్వండి, వారితోటి మేము సంప్రదించి వాళ్ళ తరఫున ఒక బృందం ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రదర్శన చేసుకుంటే మేము మా గానసభ తరఫున పూర్తిగా మేము ట్రైనెట్ లైవ్, అదేవిధంగా గానసభ 1966 లైవ్ దేశ విదేశాల్లో ప్రచారం చేయడంలో ప్రచారం చేస్తాం. దాంతోపాటు అదేవిధంగా మేము పూర్తిగా ఇక్కడ మా దగ్గర ప్రదర్శన ఏదైతే మా థియేటర్ హాల్ ఆ రోజు అవైలబుల్ ఉంటుందో ఆ హాల్లో పూర్తిగా మేము సహకరిస్తామని మీకు తెలియజేస్తున్నాం. ఈ కళల్ని కాపాడుకోవడంలో మా త్యాగరాయ గాన సభతో పాటు ఆ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కూడా మాకు సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీంతోపాటు మేము నిరంతరం కొనసాగించే ఉచిత కళ్యాణాలు 360 రోజులు అలాగే కొనసాగిస్తున్నాం. అదేవిధంగా ఉచితంగా నృత్యం, ఉచితంగా సంగీతం, ఉచితంగా ఫ్లూటు, అదేవిధంగా ప్రతి గురువారం ఉచిత మెడికల్ క్యాంపు కూడా అలాగే కొనసాగిస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ ప్రాచీన కళలు ఉన్నాయో మా త్యాగరాయ గానసభ తరఫున మా కమిటీ తీసుకున్న నిర్ణయం పూర్తిగా ఆ కళలన్నీ కూడా ప్రతి నెల ఒకరోజు వారు ప్రదర్శించుకునేలాగా బాగుంటుందని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇది కూడా మీరందరూ కూడా మాకు పూర్తిగా సహకరిస్తారని, ఏ విధంగా అయితే మేము శతాబ్ది మహనీయుల యాదిలో కార్యక్రమంతో పాటు అదేవిధంగా ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో కార్యక్రమం ఎలా విజయవంతమైందో ఈ కొత్త ప్రక్రియ కూడా విజయవంతం అవుతుందని మీ అందరి ఆశీస్సులు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిరంతరం మాకు సహకరించే పత్రికా విలేకరులు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారు, సోషల్ మీడియా వారు మాకు పూర్తిగా సహకరిస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మరొకసారి మీకు హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ నమస్కారం.